స్తోత్రం. దైవజనునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. చిన్నప్పటి నుంచి నా జీవితంలో దేవుడు చేసిన కొన్ని కార్యాలను నేను ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అన్నీ చెప్పాలంటే రోజులు సరిపోవు, కానీ నేను కొన్నిటిని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి మేము హిందూ కుటుంబంలో నేను పుట్టానండి. అమ్మ బాగా పూజలు చేసేది. 2005వ సంవత్సరంలో మా నాన్నగారు చనిపోయారు. అప్పటికి పాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీతో మాకు చిన్నప్పటి నుంచి స్నేహం ఉండేది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత దైవ సేవకురాలు మా అమ్మకి ఒక బైబిల్ ఇచ్చారు. బైబిల్ ఇచ్చి ఇంక నుంచి ఇదే నీకు తోడు అని చెప్పారు. ఆ తర్వాత అమ్మ బైబిల్ చదవడం స్టార్ట్ చేసింది. బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు అమ్మతో మాట్లాడారు, అమ్మకి దర్శించారు, మారు మనసునిచ్చారు. 2006వ సంవత్సరంలో అమ్మ బాప్తిస్మం తీసుకుంది. అప్పటి నుంచి మేము మందిరానికి వెళ్ళటం మొదలుపెట్టాం. పిడుగురాళ్ళ మందిరానికి వెళ్తూ ఉండేవాళ్ళం. 2009వ సంవత్సరంలో నాకు బాప్తిస్మం తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది, నాకు అనిపించింది. అప్పుడు అమ్మతో చెప్పాను, నేను బాప్తిస్మం తీసుకోవాలనుకుంటున్నాను అన్నప్పుడు వెంటనే అమ్మ సంతోషించి నీ ఇష్టం అమ్మ అని చెప్పింది. అయితే అమ్మ మాత్రమే, అమ్మ అన్నయ్య వీళ్ళిద్దరు మాత్రమే రక్షణ పొందారు. మిగతా ఎవరు, అమ్మమ్మ, తాతయ్య, పిన్ని ఎవ్వరూ రక్షణ పొందలేరు. వారందరూ హిందువులుగానే ఉన్నారు. వారందరూ వ్యతిరేకించారు. ఆడపిల్లకి బాప్తిస్మం ఇప్పించేదేంటి, ఆడపిల్లకి బాప్తిస్మం ఇప్పిస్తే వివాహాలు ఎలా జరుగుతాయని బాగా తిట్టారు. అయితే నేను ప్రార్థన చేసుకున్నాను. అమ్మ ఒకటే చెప్పింది, నువ్వు ప్రార్థన చేసుకో, నీ నడిపింపుని బట్టి నువ్వు చెయ్యి, నేనైతే నీకు అసలు అడ్డు చెప్పనని చెప్పింది. నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడారు వాక్యం ద్వారా. ఫస్ట్ టైం అప్పుడే ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించినట్లు దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో ఉన్నప్పుడు ఆయన కుటుంబం ఆశీర్వదించబడింది. ఆ వాక్యంతో దేవుడు నాతో మాట్లాడారు, నన్ను బలపరిచారు. అమ్మమ్మ వాళ్ళకి చెప్పకుండానే నేను బాప్తిస్మం తీసేసుకున్నాను. ఆ తర్వాత వాళ్ళకి తెలిసింది. బాగా గొడవ చేశారు, తిట్టారు, మాతో మాట్లాడలేదన్నమాట. కొంతకాలం పట్టించుకోలేదు మమ్మల్ని. తర్వాత 2010వ సంవత్సరంలో అమ్మకి ప్రాబ్లం అయింది, హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. గర్భసంచి పాడైంది, దానివల్ల ప్యాంక్రియాస్కి ఇన్ఫెక్షన్ వచ్చి చాలా ఇబ్బంది అయింది. ఆ టైంలో హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పుడు అమ్మది బ్లడ్ బి పాజిటివ్ అయితే వాళ్ళు సరిగ్గా చెక్ చేయకుండా ఏ పాజిటివ్ బ్లడ్ ఎక్కించారు. ఆ టైంలో దైవ సేవకులు అక్కడ ఉండబట్టి ప్రార్థన చేయడానికి వచ్చారు. దైవ సేవకులు ఆ టైంలో అక్కడ ఉండబట్టి వెంటనే రియాక్ట్ అయ్యి దాన్ని ఆపేశారు. లేకపోతే ఆ రోజు అమ్మ ఉండేది కాదు. దేవుడు ఆ రోజు ఆ కార్యం చేసి అమ్మని సజీవంగా మాకు అప్పగించారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడ స్కూల్లో ఉద్యోగం చేసేది అనమాట. సింధు స్కూల్లో టీచర్గా వర్క్ చేసేది. తను ఒక్కతే ఎర్న్ చేసేది, నేను అన్నయ్య చదువుకుంటూ ఉన్నాము. అయితే సర్జరీ అయింది కాబట్టి తను స్కూల్కి వెళ్ళగలిగేది కాదు కదా. సో అప్పుడు ఇల్లు జరగడం చాలా సమస్యగా మారిపోయింది. కనీసం ఫుడ్, కూరలు చేసుకోవడానికి, కూరగాయలు, సరుకులు ఇవేం కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఆ టైంలో కూడా మనుషులు ఎవరు పట్టించుకోకపోయినా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఇక్కడ ఎదురు స్కూల్లో వాచ్మెన్ అనమాట, వాళ్ళకి అక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు. ఇక్కడ మన పంపు నుంచి వాళ్ళు వాటర్ తీసుకుంటారు. వాటర్ తీసుకొని ఆయన కొంత అంటే అమౌంట్ ఏం తీసుకునే వాళ్ళం కాదు. సో ఆయన ఏం చేసేవాళ్ళంటే కర్రీస్ అవి ఇచ్చేవాళ్ళు అనమాట. అలా అమ్మ స్కూల్కి వెళ్ళిన ఆ టైంలో అలా దేవుడు మమ్మల్ని పోషించారు. ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ వచ్చాయి. సమ్మర్ హాలిడేస్లో స్కూల్లో వండరు కదా, కానీ ఆ సంవత్సరం ఏలియాని ఎలాగైతే దేవుడు కాకుల ద్వారా పోషించారో మా కొరకు వాళ్ళని సిద్ధపరిచి ఆ సంవత్సరం మాత్రమే సమ్మర్ హాలిడేస్లో కూడా పిల్లలకి వంట చేసి పెట్టండి అని చెప్పేసి అఫీషియల్స్ నుంచి రావటము, వాళ్ళు ఇక్కడ వంట చేయటం, అలా ఆ నెలంతా కూడా మేము పోషించబడ్డాము. అలా దేవుడు మా జీవితంలో కార్యం చేశారు. ఆ తర్వాత 2013వ సంవత్సరము డైట్ సెట్ ఎంట్రన్స్ రాశాను నేను. ఎంట్రన్స్ రాసినప్పుడు అప్పటి వరకు నేను ఎప్పుడూ హాస్టల్లో ఉన్నది లేదు, ఇంటి నుంచే వెళ్ళా, చదివాను. అప్పుడు కూడా ఇంకా ఎక్కడైనా దూరంగా వస్తే హాస్టల్లో ఉండాల్సి వస్తుందేమో అని భయపడ్డాను. భయపడి ప్రార్థన చేసుకున్నాను. నేను పెట్టుకున్న ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ దగ్గరలో ఉన్న కాలేజ్. ఫస్ట్ ఆప్షన్లోనే నాకు దేవుడు సీట్ రావటానికి సహాయం దయచేశారు. ఆ టైంలో నేను చదువుకునేటప్పుడు నా బ్యాచ్లో చాలామంది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ చదువుకున్నారనమాట. ఆ ప్లేసెస్ నుంచి అంత దూరం నుంచి వచ్చారు. లోకల్లో ఉన్న వాళ్ళం కేవలం ఒక నలుగురము లేదా ఐదుగురం వరకే ఉన్నాం. వాళ్ళలో నేను ఒకదాన్ని. అలా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో నేను వెళ్ళాను. నేను అడిగాను ప్రత్యేకంగా నాకు ఈ కాలేజ్ కావాలని. అలాగే దేవుడు నాకు దయచేశారు. అలా ఆ టైంలో దేవుడు ఆ కార్యం జరిగించారు. ఆ తర్వాత డిఎడ్ అయిపోయింది. డిఎడ్ అయిపోయిన తర్వాత 2017లో మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. అప్పుడు మా అత్తింటి కుటుంబంలో అత్తయ్య అను నా భర్త వీళ్ళిద్దరు మాత్రమే రక్షణ పొందారు. మిగతా వాళ్ళు ఎవరు అప్పటికి రక్షణ పొందలేదు. అయితే అన్నీ మాట్లాడుకున్న తర్వాత హిందూ మ్యారేజ్ చేయాలి, అసలు ఇంతవరకు మన ఫ్యామిలీలో క్రిస్టియన్ మ్యారేజే లేదు, హిందూ మ్యారేజే చేయాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయితే మాతో డైరెక్ట్గా చెప్పలేదు, కానీ ఇక్కడ నాకు దర్శనం వచ్చిందనమాట, హిందూ మ్యారేజ్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారని. వెంటనే అమ్మకు చెప్పాను. అమ్మ వేరే పని మీద వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారని తెలిసింది. అప్పుడు అమ్మ ఒకటే మాట చెప్పింది, పెళ్ళి చేయకుండా అయినా నా బిడ్డ నేను ఉంచుతాను, కానీ నేను పరిశుద్ధ వివాహమే చేస్తానని చెప్పినప్పుడు అలాగే ఇక్కడికి వచ్చి మేము ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు వాళ్ళ హృదయాలను మార్చి పరిశుద్ధ వివాహం జరగటానికి దేవుడు కృపనిచ్చారు. అలాగే ఈ వివాహ టైంలో కూడా నేను చాలా భయపడ్డాను. భయపడి కొన్ని అంశాలను రాసుకున్నాను అనమాట ప్రేయర్ టాపిక్స్గా. అప్పుడు నాకు ప్రేయర్ మేట్గా దివ్య నేను ఇద్దరం కలిసి రోజు మార్నింగ్ దేవుని సన్నిధిలో ప్రార్థించే వాళ్ళం. కొన్ని టాపిక్స్ రాసుకొని తను నా కోసం ప్రార్థన చేయటానికి వచ్చేది. అలా నా కోసం ప్రార్థన చేసింది. దేవుని మహాకృపను బట్టి ఆ కార్యం దేవుడు జరిగించారు. ఆ తర్వాత డెలివరీస్ విషయంలో, వాణి విషయంలో ఎటువంటి ఇబ్బందిని నేను చూడలేదు. కానీ ధన్య విషయంలో మాత్రం ఆ డెలివరీ టైంలో కూడా దేవుడు నాకు ముందే చూపించారు, ఎవరు ఉండరు ఆ టైంలో అని. అలాగే చూపించిన విధంగా, కానీ నేను అది చూపించినప్పుడు నేను దాన్ని గ్రహించలేకపోయాను అనమాట. అలాగే ఎవ్వరూ లేరు డెలివరీ టైంలో, కనీసం డాక్టర్ కూడా రాలేదు. డాక్టర్ కూడా రానప్పుడు నేను చాలా డెలివరీ అయ్యే టైం అవుతుంది కానీ ఇంతవరకు డాక్టర్ రాలేదు. చాలా భయపడ్డాను, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. దేవుడు తప్పించారు. ఆ టైంకి డాక్టర్ రావటానికి సహాయం చేశారు. ఒకవేళ అది కనుక లేట్ అయ్యి ఉంటే నిజంగా ఈరోజు నేను కానీ ధన్య కానీ ఎవరో ఒకళ్ళమే ఉండేవాళ్ళం. ఆ టైంలో అంత ఇబ్బంది అయిపోయింది. అది కూడా తప్పించారు దేవుడు. ఆ టైంలో కూడా ఆత్మీయ సహోదరి పరమేశ్వర అక్కని దేవుడు నా కొరకు సిద్ధపరిచారు. తల్లి తప్ప ఇంకెవరూ చేయలేని పరిచర్యని ఆ అక్క నా కోసం నాకు చేశారు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలా దేవుడిచ్చిన ఆ ప్రేమను బట్టి ఆత్మీయ సహోదరులు నా కోసం ఆ పరిచర్య చేశారు. ఇందుని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ తర్వాత నేను 2018లో ఫస్ట్ టైం డిఎస్సి రాశానండి. డిఎస్సి ఫస్ట్ టెట్ అయితే రాశాను. కోచింగ్కి వెళ్ళాను, అవనిగడ్డకి వెళ్ళాను. టెట్ అయితే రాశాను, మంచి స్కోరే వచ్చింది. అప్పుడు ఇంక అందరూ ప్రతి ఒక్కరు ఇలాగే చదివితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఎక్కడ ఆగకుండా చదవమని ప్రతి ఒక్కరు ప్రోత్సహించారు. అలాగే చదివాను. టెట్ రాసిన కొన్ని మంత్స్కి నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత నాకు అస్సలు హెల్త్ సహకరించలేదనమాట. కొంచెం సేపు కూర్చున్న వెంటనే బ్యాక్ పెయిన్ వచ్చేది, విపరీతంగా నిద్ర వచ్చేసేది, నీరసంగా అస్సలు సహకరించలేదు నాకు. అలాగా 7th month ప్రెగ్నెంట్గా నేను ఉన్నప్పుడు ఫస్ట్ డిఎస్సి నేను రాశాను. రాయటం రాశాను. రాసిన దగ్గర నుంచి నేను ప్రార్థన ఏం చేశాను అంటే, నాకు ఈ ఉద్యోగం కావాలయ్యా అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నా. అలా చేసుకుంటున్నప్పుడు ఒకరోజు ఆదివారం వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. నువ్వు అడిగి అడిగి పొందుకునేది ఇష్మాయేల్ సంతానం వలె ఉంటుంది, అలా కాకుండా దేవుని చిత్త ప్రకారం ఆయన ఇష్ట ప్రకారం ఇచ్చేది ఇస్సాకు సంతానం వలె నీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని వాక్యంతో మాట్లాడారు. ఆ రోజే వెంటనే అది సూటిగా నాతో మాట్లాడినట్టే అనిపించింది. వెంటనే ఆ రోజే నేను సాక్ష్యం కూడా చెప్పాను, నేను ఇలాగే ప్రార్థించుకుంటున్నాను అయ్యా, నాకు ఇది కావాలి అని. ఈరోజు దేవుడు నాతో మాట్లాడారు, నేను ఇంక ఇలా అడగను, ఆయన చిత్త ప్రకారమే అడుగుతాను నేను అని చెప్పేసి సాక్ష్యం చెప్పాను. అలాగే అప్పుడు డిఎస్సిలో అయితే నాకు ఉద్యోగం రాలేదు.
ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత నేను సచివాలయం పోస్టులు అప్పటికైతే ప్రిపేర్ అవ్వకుండా ఫస్ట్ టైం రాశాను అనమాట. ఒక అసలు ఎట్లా ఉంటుంది ఏంటి అని ట్రై చేద్దామని ఫస్ట్ టైం రాశాను, రాలేదు. తర్వాత సెకండ్ టైం మాత్రం కొంచెం ప్రిపేర్ అయ్యాను. అదే సచివాలయం పోస్టులే మళ్ళీ కొన్ని మంత్స్ తర్వాత పడ్డాయి. అప్పుడు ప్రిపేర్ అయ్యాను కానీ అప్పుడు ఉద్యోగం రాలేదు. అప్పుడు చాలా బాధపడ్డాను. నాతో పాటు రాసిన నా సహోదరులు చాలామందికి వచ్చింది, నాకెందుకు రాలేదు అని చెప్పేసి బాగా బాధపడ్డాను. బాధపడి ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట, ప్రతిదానికి సమయము కలదు అని. ఆ మాట నన్ను చాలా ఓదార్చింది. ఆ తర్వాత బాధపడలేదు. ఇంకా ఆ తర్వాత 6 సంవత్సరాల వరకు నేను ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వలేదు, ఏది రాయలేదు. అయితే ఈ 6 సంవత్సరాల్లో నా జీవితంలో దేవుడు ఆత్మీయంగా మేలు చేయటం మొదలుపెట్టారు. నేను ఆత్మీయంగా చాలా మెట్లు ఎదిగాను. అది నేను చెప్పగలుగుతాను, నన్ను దగ్గరగా పరిశీలించిన వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. చాలా మార్పును నేనే చూశాను. ఇంతకుముందు నేను ఎలాగుండేదాన్ని అంటే చిన్నప్పటి నుంచి అమ్మ అన్నయ్య ఒక పిల్లర్స్ లాగా అనమాట. నాకు ఏమీ తెలియదు, ఇంట్లో ఉన్నానా, వాళ్ళు ఏదన్నా చెప్తే చేశానా, అసలు ఏ కోర్స్ తీసుకోవాలి, ఏం చేయాలి అన్నీ కూడా నా ఆలోచన అంటూ ఏది ఉండేది కాదు. వాళ్ళు చెప్పారు చేసేదాన్ని. ఏ కష్టం కూడా నా దగ్గరికి రానిచ్చే వాళ్ళు కాదు. నాకు ఆలోచించాలి, సాల్వ్ చేసుకోవాలి ప్రాబ్లం అనేది కూడా ఉండేది కాదు. నా వరకు ఏది రానిలేదు, వాళ్ళు అలా పెంచారు. ఆ తర్వాత ఈ 6 అది నాకు ఎలా అయిందంటే బాగా డిపెండెంట్గా నేను తయారైపోయాను. ప్రతిదానికి ఆధారపడటం నాకు అట్లా అలా అలవాటు అయిపోయింది అనమాట. బాగా డిపెండెంట్గా నేనంటూ నేను ఓన్గా ఏ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేని విధంగా నేను ఉండిపోయాను అనమాట. ఈ 6 ఏళ్లలో దేవుడు నాకు నేర్పించారు. పాస్టర్ గారు ఎప్పుడు అంటూ ఉండేవాళ్ళు, నీ ప్రాబ్లమ్స్ని నువ్వే సాల్వ్ చేసుకోవాలి, నీ కోసం ఎవరు కాదు, దేవుని మీద ఆధారపడాలి, దేవుని వాక్యానుసారంగా నువ్వే సాల్వ్ చేసుకోవాలని ప్రతిసారి చెప్పేవాళ్ళు. అది నేను ఈ 6 ఏళ్లలో అభ్యాసంగా సాధన చేయడానికి దేవుడు నాకు సహాయం దయచేశారు. ఫస్ట్ తొట్టిల్లాను, మనుషుల వైపు చూశాను, తర్వాత మళ్ళీ దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నన్ను కనికరించారు. ఆ తర్వాత మళ్ళీ ప్రతిసారి కూడా ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని పైన ఆధారపడటానికి నాకు సహాయం దయచేశారు. ఆయన దగ్గర వేడుకున్నప్పుడు, ఆయన పైన ఆధారపడ్డప్పుడు ప్రతి విషయంలో నన్ను ఎప్పుడూ త్రోసివేయలేదు. అలాగే కొన్ని విషయాలు, కొన్ని ప్రాబ్లమ్స్ విషయంలో నేను ప్రతిదీ నాకంటూ సొల్యూషన్ రాలేదన్నప్పుడు దైవ సేవకునితో పంచుకునేదాన్ని. ఆయన వాక్యాన్ని చూపించి చెప్పినప్పుడు కొన్ని కొన్నిసార్లు నాకు అది కష్టంగా అనిపించినా నేను చేయటానికి దేవుడు నాకు సహాయం దయచేశారు. అలా నా ప్రవర్తనను మలుచుకుంటూ వచ్చినప్పుడు ఎక్కడైతే అవమానించబడ్డానో అక్కడే దేవుడు ప్రవర్తన ద్వారా, ఆయన వాక్యానికి లోబడుట ద్వారా అవమానించిన నోళ్లలోనే ఘనతను దేవుడు ఉంచారు. ఇందుని బట్టి దేవునికి నేను వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను. జాబ్ ద్వారా వచ్చే రెస్పెక్ట్ వేరు, అది ఇవ్వకుండానే ముందు దేవుడు నాకు ప్రవర్తన ద్వారా, ఆయనకు లోబడుట ద్వారానే రెస్పెక్ట్ని ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత నాకు ఈ ఉద్యోగాన్ని ఇచ్చారు. ఇది నిజంగా దేవుని ప్రణాళిక. ఇందుని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను, దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈ డిఎస్సి కోసం ఆత్మీయంగా అంతా సెట్ అయిన తర్వాత ఇంకా నేను ఫైనాన్షియల్గా సెట్ అయ్యానని నేను చెప్పడం లేదు, కానీ కొంత నేను మెరుగుపడ్డానని నేను తెలిసిన తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్స్ కోసం దేవుణ్ణి అడిగాను అనమాట. ఫైనాన్షియల్గా నాకు స్టెబిలిటీ కావాలి, ఇద్దరు బాధ్యతలను రెండు బాధ్యతలను ఇచ్చారు, వాళ్ళని నేను ఎలా పెంచుకోవాలి ఈ రోజుల్లో, కాబట్టి నాకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలని చెప్పేసి నేను దేవుడి దగ్గర అడిగినప్పుడు ఆ టైంలో నోటిఫికేషన్ వచ్చింది. అది అందరికీ తెలిసింది, ఆల్రెడీ నేను పంచుకున్నాను ఇదంతా కూడా. నాకు చిన్న బేబీ ఉంది, అప్పటికి 9th month అనమాట ధన్యాకి. సో బేబీని వదిలి నేను వెళ్ళలేను ఎక్కడికి కోచింగ్కి, ఇంట్లో ఉంటేనేమో నేను చదవలేను అక్కడున్న నా పరిస్థితులను బట్టి. అందుకని నేను అయినా ఆలోచిస్తూ ఉన్నాను, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అలా చేసుకుంటున్న టైంలో నా ఫ్రెండ్ ద్వారా దేవుడు నాకు అవకాశాన్ని నాకు తెలియపరిచారు. ఎక్కడ కోచింగ్ అనేది అసలు నేను ఆలోచించకుండా జస్ట్ ఇంట్లో వరకు ప్రిపేర్ అవుదామన్న ఆలోచనలో నేను ఉన్నప్పుడు నెక్స్ట్ డే కోచింగ్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ముందు రోజు నాకు నా ఫ్రెండ్ కాల్ చేసి ఇలా విజయవాడలో కొత్తగా పెట్టారంట, మేము వెళ్తున్నాము వస్తావా అని అడిగినప్పుడు ఆ తర్వాత నేను అమ్మని అడగటం, అమ్మ కూడా నేను హెల్ప్ చేస్తాను, విజయవాడలో అన్నయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లోనే ఉండి నేను కోచింగ్కి వెళ్ళటానికి దేవుడు సహాయం చేశారు. అమ్మ పాపను చూసుకుంటూ ఉండేది, నేను కోచింగ్కి వెళ్ళొచ్చేదాన్ని. ఆ తర్వాత కోచింగ్ అయిపోయిన తర్వాత మాకు నవంబర్లో కోచింగ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత 2 months నేను పిడుగురాలు వెళ్ళిపోయాను, అత్తయ్యకి హెల్త్ బాగాలేదని. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అస్సలు చదవటానికి రోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కూడా నాకు టైం, హాఫ్ అన్ అవర్ కాదు 15 minutes కూడా నాకు అసలు టైం దొరకలేదు చదవటానికి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి. అయితే వాళ్ళే చూసి ఇక్కడ ఉంటే నీకు చదవటానికి అవ్వడం లేదమ్మా, అది ఉద్యోగం నీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అమ్మ దగ్గరికి వెళ్ళిపో, పిల్లని వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళే పంపించారు, ఇష్టపూర్వకంగా పంపించారు. అలా దేవుడు సహాయం చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ కొంచెం మధ్యలో బ్రేక్ వచ్చేసరికి నాకు మళ్ళీ కాంపిటేటివ్ స్పిరిట్లోకి రావడానికి కొంచెం టైం పట్టింది. అయినా దానికి కూడా దేవుడు సహాయం చేశారు. మళ్ళీ నేను చదవటానికి దేవుడు కృపనిచ్చారు. అలా ప్రతి ఒక్క ఘట్టంలో కూడా దేవుడు నాకు తోడై ఉండి సహాయం చేశారు. ఎంతోమంది నా కోసం ప్రార్థించారు. మీ అందరికీ నేను హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. అసలు ప్రతి ఒక్కళ్ళు నేను జాబ్ వచ్చింది అని నేను చెప్పినప్పుడు నేను ఎంత సంతోషపడ్డానో ప్రతి ఒక్కళ్ళ ఫేస్లో నేను అదే సంతోషాన్ని చూడగలిగాను. ఇది నిజంగా ఇది దేవుడిచ్చిన ప్రేమను బట్టి మాత్రమే కలుగుతుంది. వాళ్ళకు వచ్చినట్లుగా ప్రతి ఒక్కళ్ళు సంతోషించారు. అలాగే సర్టిఫికెట్స్ విషయంలో కూడా దివ్య ద్వారా, రాజన్నయ్య ద్వారా దేవుడు నన్ను గైడ్ చేశారు. అలా మనుషుల్ని వాడుకొని దేవుడు నాకు సహాయం దయచేశారు. ఇలా దేవుడు ప్రతి ఘట్టంలో తోడే ఉండి ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ నాకు విజయాన్ని అందించారు. ఈ విజయంలో మీరందరూ కోసం నా కోసం ప్రార్థన చేశారు మీరందరూ. ఇందుని బట్టి మీకు వందనాలు. నేను నా జీవిత పర్యంతము మీ కొరకు ప్రార్థిస్తాను. అలాగే ఇంకొక ప్రేయర్ రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. అది పోస్టింగ్ ఎక్కడ అనేది ఇంకా తెలియదు. నేను దేవుని సన్నిధికి దగ్గరలో ఉండాలని ఆశపడుతున్నాను. దేవుని సన్నిధికి దగ్గరగానే నాకు పోస్టింగ్ రావాలని దయచేసి నా కొరకు మీరందరూ ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.